రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ యొక్క రాశి వారందరికీ కూడా, ఏ రాశి వారైతే ఆ రాశి వారికి సంపూర్ణమైనటువంటి జాతకాన్ని నేను చెప్పబోతున్నాను. ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి ఇక్కడ మన యొక్క ముందు ఏంటంటే డూప్లిసిటీని మీరు చెక్అవుట్ చేసుకోండి. ఎందువల్ల నేను చెప్పినటువంటి ఈ యొక్క వీడియోస్లో చాలామంది మరి నా ఫోన్ నెంబర్ కింద నాది గూగుల్లో టైప్ చేస్తే నా ఫోన్ నెంబర్ కోసం వేస్తే వేరే నెంబర్లు రావడం, అలాగే వేరే జ్యోతిష సెంటర్లు అన్నీ కూడా నాకు లింక్ చేయడం, ఇలా రకరకాల నా వాయిస్తో వేరే వాళ్ళు నేనేనని చెప్పి నా వాయిస్ కాకపోయినా వాళ్ళు మాట్లాడడం ఇలా చేస్తున్నారు. నాకు ఒకటే ఒకటి మనది కార్పొరేట్ ఆఫీస్ అమెరికా. అమెరికాలో మంజూష గారిని మా పిఏ ఉంటారు, ఆమె పర్సనల్ సెక్రటరీ అండ్ ఆమె మొత్తం అపాయింట్మెంట్స్ అన్నీ చూసుకుంటారు. కాబట్టి ఇంకా ఎక్కడా కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ముందుగా వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో కొన్ని వింతలు విశేషాలు మనకు జరగబోతున్నాయి. ఆకాశంలో డైరెక్ట్ నేకెడ్ ఐతో మీరు చూసుకోవచ్చు. ఆ ఆకాశంలో జరిగేటటువంటి ఆ గ్రహాల సంపుటిని బట్టి పన్నెండు రాసుల వారికి కూడా వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్ డైరెక్షన్ లో ట్రావెల్ చేస్తాడు. ఇక్కడ భూమి ఏమో గురుడికి సన్కి రవికి మధ్యలో ట్రావెల్ చేస్తుంటే గురుడు ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తాడు. దీనివల్ల గురుగ్రహానికి అధిపతి అయినటువంటి ధనుస్సు రాశి, అలాగే మళ్ళీ మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఎవరైతే అర్ధాష్టమ తర్వాత అష్టమ గురుళ్ళు నడుస్తున్నారో, వ్యయ గురుళ్ళు నడుస్తున్నారో వాళ్ళకి కొన్ని పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు ఇలాంటివన్నీ కూడా సూక్ష్మంగా మనం విశ్లేషణ చేయడం జరుగుతుంది. అలాంటి కేసులు ఉంటాయి. ఇక రెండవది మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు క్రెసెంట్ మూన్ ఆ చంద్రుడికి దగ్గరగా, చంద్రవంకకి దగ్గరగా వెళ్తున్నాడు. వెళ్ళి అక్కడ మీరు నేకెడ్ ఐతో కళ్ళతో చూడొచ్చు. శుక్రుడు చంద్రుడితో వెళ్ళడం వల్ల ఎవరైతే భార్యలు వదిలేసి భర్తలు వెళ్ళిపోయారో అటువంటి వారు అందరూ కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. అలాగే అత్తగారులతో ఫైటింగ్లు, అలాగే కోర్టు సమస్యల్లో ఆడవాళ్ళ వల్ల ఇబ్బందుల పాలైనటువంటి వాళ్ళు, ఉద్యోగంలో అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి ఆడవాళ్ళంతా కూడా కొన్ని రాసుల వారికి విత్డ్రా చేయడం జరుగుతుంది. వృషభ రాశి అలాగే మకర రాశి వారికి. అందువల్ల ఇలాంటివన్నీ కూడా రీసెర్చ్ చేసి చెప్పినటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు వినండి దయచేసి. అలాగే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుజుడు, రాహువు, యురానస్ ప్లానెట్ ఇవి కంజంక్షన్ కలుస్తున్నాయి. కాబట్టి వీటి వల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబంలో, సోదరులు ఒకరినొకళ్ళు ఆస్తుల పెంపకాల్లో నీకెక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అని చెప్పి గొడవలు, వచ్చినటువంటి పెద్ద మనుషులు కూడా సరిగ్గా తీర్పు చెప్పలేక అమ్ముడైపోయారనేటటువంటి అనుమానాలు, సోదరుల దత్తలు, ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అది ఏ రాశి వారికి? మేషరాశి వారికి, సింహరాశి వారికి ఉంటుంది. ఇలా కొన్ని ఆ చూస్తా ఉండాలన్నమాట. అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో Neptune will be opposite direction లో వెళ్తాడు, కేతు ఆపోజిట్ డైరెక్షన్ లో, and he will be visible all the night. రాత్రంతా కూడా మీరు నేకెడ్ ఐతో చూడొచ్చు. దీనివల్ల మనకి ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశీ యోగాలు వస్తాయి, చాదస్తం బాగా పెరుగుతుంది. అండ్ మీ తండ్రి తరపు బంధువులందరూ కూడా దూరపు మరణ వార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క ఆరు ప్లానెట్స్ ప్యారెడ్ అనేటటువంటిది జరుగుతుంది. ఎప్పుడు? జనవరి మనకి ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అక్కడ బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ గ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఆ ఒకే అలైన్మెంట్ లోకి రావడం జరుగుతుంది. ప్యారెడ్ లాగా వెళ్ళబోతుంది. కాబట్టి ఈవినింగ్ స్కైలో మీరు వీటిని చూడొచ్చు. దీనివల్ల భార్యలు వదిలేసినటువంటి వాళ్ళు, భార్య బాధితులు, భార్యకి లేదా భర్తకి ఒకళ్ళపైన ఒకళ్ళ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు నాన్ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ యొక్క కుంభరాశి వారికి అలాగే ఈ యొక్క మిథున రాశి వారి గొడవలు మాత్రమే పరిష్కారం అవుతాయి. కర్కాటక రాశి వారికి ఇంకా కోర్టు కేసులు అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి.
అలాగే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి గురుడు రీచింగ్ ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తున్నాడు and he is approaching closest to the earth, భూమికి దగ్గరగా వెళుతున్నాడు. సో దీనివల్ల మనకి పెళ్లి కానటువంటి వాళ్ళకి మనకి వివాహాలు అనేటటువంటి కొన్ని రాశుల వారికి కుదురుతాయి. కానీ మనకి శుక్ర మూఢమి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరుగుతుంది కాబట్టి వివాహాలు కావు. అందువలన ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, అలాగే చక్కగా ఈ యొక్క మేష రాశి వారికి వివాహాలు ఖాయమవుతాయి. అలాగే ఫిబ్ ఫిబ్రవరిది అయిపోయిందండి. ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి. శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ ఈ నాలుగు కూడా ఒక రాశిలోకి రావడం జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఆస్తుల పంపకాలు మీ అత్తగారుల తరపు నుంచి మీకు రావాల్సినటువంటి ఆడవాళ్ళకి ఏమంటే మా వాళ్ళ మా ఆడబిడ్డలకి ఇచ్చేస్తున్నాడండి ఆస్తులు అనేటటువంటి వాళ్ళకి ఆస్తులు మీకు రావడం జరుగుతాయి. అదేవిధంగా ఉద్యోగం రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మీకు రావడం జరుగుతాయి. అలాగే జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు చంద్రుడు కలుస్తారు. ఆగస్టు పన్నెండో తారీఖున ఆరు ప్లానెట్స్ అలైన్మెంట్ అలైన్మెంట్ లో ఉంటాయి. అలాగే ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో, అలాగే అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరులో కూడా మనకి గురుడు యురానస్ గురుచండాల యోగం పట్టబోతోంది అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. అలాగే నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం morning alignment of four planets జరుగుతాయి. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు ఇవన్నీ కూడా మార్నింగ్ మీరు చూడగలుగుతారు. వీటి వల్ల మీకు ఎలా అంటే ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో మీరు సెలెక్ట్ అవ్వడము, అలాగే రెసెషన్ పీరియడ్ లో కొంతమంది ఉద్యోగాలు పోయినటువంటి కొన్ని రాశుల వారికి ఉద్యోగాలు రావడం, మీన రాశి వారికి, అలాగే మకర రాశి వారికి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పన్నెండు రాశుల వారికి కూడా విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి ఏమి జరుగుతుందో సంపూర్ణంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంపూర్ణ జాతక విశ్లేషణ చేద్దాం. దీన్ని నాసా రిపోర్ట్స్ ని బట్టి మనకి లైవ్ రిపోర్ట్స్ అండి ఇది, ఏదో పీడిఎఫ్లు చూసి చెప్పడం లేదా ఏదో మామూలుగా పంచాంగాలు ఇవన్నీ వేయడం అట్లా కాకుండా ఇది నాసా లైవ్ రిపోర్ట్స్ ని మనం ఇచ్చేటటువంటి data velocity of the planets ను కూడా తీసుకొని, అలాగే మా గురుదేవులైనటువంటి ప్రాచీన ఆ గురుదేవులు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు లాంటి లెజెండ్స్ వాళ్ళంతా మహానుభావులు, శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ మా దగ్గరికి వచ్చేవారు మా గురువు గారి దగ్గరికి. ఆ విధంగా అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా. కాబట్టి మహానుభావుల యొక్క వాళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో నేను మీకు రాజమండ్రి అంటేనే జ్యోతిష శాస్త్రం. విజయవాడ, రాజమండ్రి, గొల్లపూడి, మోహన్ పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా మా చిన్ననాటి నుంచి అక్కడ ఉన్న పుస్తకాలన్నీ కూడా మేము చూసి చూసి మొత్తం పండితులంతా అక్కడికి వచ్చేవారు. కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే, మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్, ఇది అత్యంత చాలా ఖరీదైనటువంటి జ్యోతిష శాస్త్రం చెప్పాలంటే, ఎందుకంటే మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను. కానీ మేమేం చేస్తున్నాము ఇప్పుడు, అందరికీ జ్యోతిష్యం తెలుసుకోవాలనేటటువంటి సరదా ఆసక్తి ఉంటుంది. అందువలన వ్యాపార దృష్టితో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో కొంతమంది అనాథ పిల్లలకి, సాధువులకి, ఆ తర్వాత ఈ యొక్క ఆ వీళ్ళకి మా ఆశ్రమాల్లో ఉన్నారు, ఆనంద్ మార్గ ఆశ్రమంలో అనాథ పిల్లలు, సాధువులు, తర్వాత పేదవారు, వికలాంగులు, ఇటువంటి వారికి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా. అలా చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది. మేము మా ఆశ్రమానికి సపోర్టివ్గా మేము ఈ వీడియోస్ అనేటటువంటి చెప్తున్నాం కాబట్టి ఎవరికైనా ఈ కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తాం కాబట్టి ఆ జాతకాలు అవి కామన్ గా ఉంటాయి. రాశి ఫలాలు వ్యక్తిగతంగా తెలుసుకోండి. మీరు వ్యక్తిగతంగా మీ జీవితంలో ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మీకు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీరు కోర్టు కేసులు గెలుస్తారు, ఎప్పుడు జైళ్ళకి వెళ్తారు, ఎప్పుడు బయటకు వస్తారు, ఇలాంటివన్నీ కూడా మేము చెప్పడానికి రెడీ. శుభమస్తు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి భార్యాభర్తల మధ్య ప్రాబ్లమ్స్ అనేటటువంటివి అధికంగా ఉన్నాయి. దాంపత్య విషయంలో కొన్ని గొడవలు ఉన్నాయి. ఇగో స్టేట్స్కి వెళ్ళి భార్యాభర్తలు విడిపోవడము, లేకపోతే అన్యోన్య దాంపత్యం లేకుండా ఫైటింగ్లు చేసుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. అలాగే ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు మీకు కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నాయి. మొన్న మనం ఉమెన్స్ వరల్డ్ కప్ ని చూస్తే హార్మోనీ ప్రీతి కౌర్ ప్రీత్ కౌర్ కూడా ఆమె గెలవడం ఆశ్చర్యం చూడండి, లేటుగా అయినా సరే గెలిచి పడేసింది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి విజయం తథ్యం. అన్ని పనులు అవుతాయి, కాస్త కొంచెం లేటుగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క శని ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీనరాశిలో వక్రిస్తాడు మళ్ళా. అలాగే పదకొండు డిసెంబర్న రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో డైరెక్ట్ అవుతాడు మీనరాశిలో శుభదశలోకి. ఈ విధంగా నూట ముప్పై రోజులు శని వక్రించి ఉంటాడు. కాబట్టి ఈ యొక్క అందరిపైన శత్రువులపైన ఆధిపత్యం ఉంటుంది. ఎవరైతే తాగిపిచ్చేవాళ్ళు, ఎవరైతే బ్యాడ్ హ్యాబిట్స్ నేర్పేవారు, ముండల ముఠా కోర్లు ఎవరైతే ఉన్నారో బ్యాడ్ హ్యాబిట్స్ ఏమండి మా మా భర్తల్ని పాడు చేస్తున్నారండి, వీళ్ళకి అమ్మాయిల్ని తా తార్చి అలాగే మందు పోసి పాడు చేస్తున్నారండి అనేటటువంటి వాళ్ళంతా కూడా ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నటువంటి వాళ్ళకి దూరం అవడం మీకు జరుగుతుంది. అలాగే ఈ భర్తల చెప్పుడు మాటలు విని భార్యల్ని పాపం వదిలేయడము, కొంతమంది ఇన్నోసెంట్స్ని అత్తగారు మామగారుల మీద కక్షలు పెట్టుకొని ఇలాంటి వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంది. అలాగే బావగారులు కొంతమంది ఉంటారు స్వార్థపరులు. వాళ్ళు మరదల విషయాల్లో పెద్ద పెద్ద కోతలకు వస్తారు, అత్తగారుల దగ్గర బిల్డప్లు ఇస్తారు తప్ప మరి మరదల కాపురాలకి సెట్ చేయడానికి మీరు మధ్యవర్తిత్వం చేసి చేయొచ్చు కదా, చేయరు. వాళ్ళు మాత్రం కార్లు కొనుక్కుంటారు, ఇల్లు కొనుక్కుంటారు. కాబట్టి ఎవరైతే పాపం విడిపోయేటటువంటి దంపతులకు నేను చెప్తున్నాను, మీ మంచి కోరి ఇమీడియట్ గొడవలు పక్కన పెట్టేసుకొని భార్యాభర్తలు కాపురాలు చేసుకోండి. వేరే వాళ్ళని ఎంటర్ కానివ్వకండి, చుట్టాలు లేరు, గిట్టాలు లేరు. అదేవిధంగా ఈ యొక్క గురుడు మీకు రెండో జూన్ అయినా జన్మరాశిలోకి వస్తున్నాడు కాబట్టి ఆరోగ్యం కొంచెం మంచిగా అవ్వడము, ఈ యూరిన్ ఎక్కువగా పదే పదే పది సార్లు వెళ్ళడం, యూరినరీ ప్రాబ్లమ్స్ రావడము, ఇన్ఫెక్షన్స్ రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. స్వీట్లు భారీగా తింటారు, మృష్టాన్న భోజనాలు దొరుకుతాయి, నూతన వస్త్రాలంకరణలు, నూతన బంగారాలు దొరకడము ఇలాంటివన్నీ కూడా కొనడాలు జరుగుతాయి. ఇక దూరపు బంధువుల మరణ వార్తలు వింటారు. పెళ్ళిళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎక్కువ మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఆదాయాలు అయితే మాత్రం విషయంలో పనులు, చేతి పని వాళ్ళకి పనులు అనేటటువంటివి అన్నీ కూడా దొరకడం జరుగుతుంది. అండ్ ఈ యొక్క కలహాల దగ్గరికి వచ్చేసరికి కుటుంబంలో మనకి అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి కంపల్సరీ మనకి నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు కూడా మీకు అష్టమ రాహు కొంచెం అనేకమైనటువంటి టెన్షన్స్ని పెట్టడం ఉంటుంది. మిలిటరీ వారికి లాంగ్ లీవులు దొరుకుతాయి, పోలీస్ వాళ్ళకి, వీళ్ళకి commercial tax, income tax departments ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది జరగడం జరుగుతుంది. ఈ రకంగా ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి రైతుల పరిస్థితి బాగుంటుంది. పంతులు గారికి రైతులకి పెళ్ళిళ్ళు అవడం లేదని చెప్పి చాలా మంది పిల్లల్ని ఇవ్వట్లేదని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమ్మా సాఫ్ట్వేర్ వాళ్ళు తప్ప మిగతా వృత్తులు వృత్తుల్లో ఉన్న వాళ్ళు ఉద్యోగాలు కాదా, ఉద్యోగస్తులు కాదా, వాళ్ళకి పెళ్లి చేస్తే మీ పిల్లలు సంతోషపడరా? అసలు విదేశాలకి చేయొద్దని చెప్పి మనకి ఐపీఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎన్ఆర్ఐలకి చేయకంటారు, అయినా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అంటారు. అయినా ఐపీఎస్ వాళ్ళ మాటలు కూడా మీరు వినరు. ఇలాంటివన్నీ వినాలమ్మా, వినాలి. పెద్దవాళ్ళు ఆఫీసర్స్, గవర్నమెంట్ ఆఫీసర్స్ చెప్పేది అనుభవంతో చెప్తారు. నేను కూడా గవర్నమెంట్ ఆఫీసర్ని కాబట్టి చెప్పేటటువంటిది జాగ్రత్తగా, ప్రొఫెసర్ని కాబట్టి జాగ్రత్తగా వింటే మీరు బాగుపడతారు.
ఇకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి అమ్మవారు భువనేశ్వరి అమ్మవారి మంత్రజపాన్ని చేయండి. అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. అలాగే రావి చెట్టు చుట్టూ, ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రాహవే నమః అంటూ బ్రహ్మాండంగా దత్తాత్రేయుని ఆరాధన చేయండి, గురుచరిత్ర పారాయణ చేయండి. బ్రహ్మాండంగా శుభమస్తు.